హలో, ఇది అరిజోనా సిరీస్లో డే టూ. మేము ఇప్పుడు పేజ్ అరిజోనా పేజ్ అనే సిటీలో ఉన్నాము. ఇక్కడ నుంచి యాంటీలోప్ క్యానియన్స్ చాలా దగ్గర అనమాట. సో ఈరోజు ప్లాన్ యాంటీలోప్ క్యానియన్స్కి వెళ్ళడం. ఇదిగోండి, ఇది మన రూమ్ నుంచి వ్యూ. ఇక్కడ మొత్తం క్యానియన్స్ ఇక్కడ నుంచే కనిపిస్తున్నాయి. అదిగోండి, ఆ క్యానియన్స్ దగ్గరికి వెళ్తున్నాం మనం. హార్షూ బెండ్ కూడా వీలైతే చూద్దాం. ఇదిగోండి, రూమ్లోనే ఒక ఫోటో పెట్టాడు. ఇది హార్షూ బెండ్ అంటే ఈ లేక్ పవెల్ ఇలా వచ్చి ఇలా తిరిగి ఇక్కడికి వెళ్తుంది అనమాట, ఈ కొండల మధ్యలోని. సో దీన్ని హార్షూ బెండ్, ఎందుకంటే ఇది హార్షూ మ్యాగ్నెట్ షేప్లో ఉంటుంది. సో అందుకు అది వీలైతే చూద్దాం. అండ్ ఇది లోవర్ యాంటీలోప్ క్యానియన్ ఇలా ఉంటుందన్నమాట. సో మనం ఈ చిన్న దారి గుండా నడుచుకొని వెళ్తాం. అక్కడ వీడియోస్ అలౌడ్ కాదు అని విన్నాను, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. అరిజోనా అంటే ఎక్కువ మందికి గుర్తొచ్చేది ఎడారి. సో ఇప్పుడు మనం అలాంటి ఒక ఎడారి ప్రాంతంలోనే ఉన్నాం. ఇది పేజ్ అనే సిటీకి ఒక ఐదు పది నిమిషాల దూరంలోనే ఉంది. The wave అని ఒక చాలా ఫేమస్ ఇది ఒకటి ఉంది. దానికి వెళ్ళడానికి పర్మిట్స్ ఉంటాయన్నమాట. ఆ permits three to six months అర్లీగా తీసుకోవాలి. సో ఆ పర్మిట్ లేనందువల్ల దానితో దానికి దాంతో పోల్చతగ్గ బీడీ the arch దగ్గర ఉన్నాం మనం. సో ఇదిగోండి, ఇక్కడ నవాహో అని ఉంది కదా, ఆ నవాహో రిజర్వేషన్లో ఉన్నాం మనం ఇప్పుడు. రిజర్వేషన్ అంటే నేటివ్ ఇండియన్స్ కి అలొకేట్ చేసిన ప్రాంతాలు అనమాట. ఇది ఆ ఆర్చ్. పెద్ద చూడదగింది ఏం లేదు, కాకపోతే ఆ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ న్యాచురల్గా ఫామ్ అయ్యాయి అన్నమాట. వర్షం లేదా నీళ్ళు పడడం వల్ల ఫామ్ అయిన న్యాచురల్గా కొండల్లో ఫామ్ అయిన లైన్స్ అనమాట అవి. నేను వేవ్ the picture పెడతాను ఇక్కడ ఒకటి. సో మనకి ఎప్పుడైనా వీలైతే రిజర్వేషన్ తీసుకొని దానికి కూడా వద్దాం. ఇదిగోండి, మనం ఇందాక అక్కడ బోర్డు మీద చూసిన వ్యూ ఇదనమాట. ఇలాగా ఇది వ్యూ. సో ఇక్కడ నుంచి బయటికి చూడడానికి బాగుంటుంది. బట్ అది ప్రాపర్ రాక్.
ఏమీ రావట్లేదు. సో ఇక్కడ రెండే టూర్స్ ఉన్నాయి లోవర్ యాంటీలోప్ క్యానియన్ చూడాలంటే. ఒకటి మనం వెళ్తున్న డిక్సీస్, నెక్స్ట్ అక్కడ కెన్స్ టూర్స్. వీళ్ళిద్దరే అఫీషియల్ టూర్ టేకర్స్ అనమాట. ఇంకా ఎవరు ఇక్కడ టూర్స్ తీసుకెళ్ళడానికి పర్మిట్ ఉండదు ఇంకెవరికి. ఇదిగోండి ఇక్కడ చెక్ ఇన్ చేసాం మేము. అక్కడ చెక్ ఇన్లో చెప్పారు ఏమేమి తీసుకోవాలని. ఈ గెస్ట్ యాక్సెస్ పాస్ ఇచ్చారు మనకి. ఈ గెస్ట్ యాక్సెస్ పాస్తోని మనం లోపలికి వెళ్ళొచ్చు మన టైం స్లాట్లో. వీడియోస్ తీయకూడదని చెప్పంటే ఇది ఇది ఒక సోవరిన్ గవర్నమెంట్ అంట. ఈ నవాహో రిజర్వేషన్లోని ఒక సోవరిన్ గవర్నమెంట్ అంట, వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళది యునైటెడ్ స్టేట్స్లో ఉన్న. సో వాళ్ళ ఆథరైజేషన్ లేదంట వీడియోస్ తీయడానికి. సో అందుకు వీడియోస్ తీయొద్దని చెప్పేది. సో నా ప్లాన్ ఏంటంటే బోల్డ్ అండ్ ఫొటోస్ తీసి వాటిని క్లబ్ చేసి ఒక వీడియో చేద్దాం అన్నది ఐడియా. చూద్దాం. ఇప్పుడు మనం చూసింది ఒక నేటివ్ ఇండియన్ వాళ్ళ నేటివ్ డ్యాన్స్ ఫామ్. అక్కడి నుంచి మన టూర్ అంతా ఇలా నడుచుకొని ఈ కిందకి మెట్లు దిగి వెళ్ళాలన్నమాట. వెళ్తే ఇక్కడ ఫామ్ అయినవన్నీ ఈ క్యానియన్స్, దీన్ని లోవర్ యాంటీలోప్ క్యానియన్ అంటారు. సో ఇవి ఏంటంటే మట్టి దిబ్బలు, వాటర్ వర్షం పడినప్పుడు కానీ రివర్స్ దగ్గర నుంచి వచ్చిన ట్రిబ్యూటరీస్ వల్ల కానీ ఇలా మధ్యలో ఇవన్నీ ఏర్పడతాయి అన్నమాట. అది వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇలాగా ఉండిపోతుంది అనమాట, సాలిడిఫై అయిపోయి ఉండిపోతుంది అనమాట. సో అది దీని మొత్తం concept. Over millions of years ఇలా ఫామ్ అయ్యాయి ఇవి.
ఈ రైట్ సైడ్ కనిపిస్తున్నది ఒక అమెరికన్ ఈగిల్ హెడ్ లాగా ఉంది చూడండి. సో టూర్స్ తీసుకొని వెళ్ళడానికి అవుతుంది దీనికి, కానీ టూర్ ఖచ్చితంగా వర్త్ it. At least ఒకసారైనా చేయాల్సింది ఇది. వాళ్ళు పూర్తిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మంచి ఫొటోస్ తీస్తారు. సో ఆ Antelope Canyon టూర్ అయిపోయిన తర్వాత ఈ బర్డ్ హౌస్ ఫ్రైడ్ చికెన్ దానికి వచ్చాము మేము లంచ్కి. చూద్దాం ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇది menu. Chicken box, family meals, house sides, sandwiches and salads. ఇది వ్యూ. ఇదిగోండి, ఇది నేను ఆర్డర్ చేసిన chicken breast, fried chicken, chicken wing. ఇది pickles, sweet and pickles. Pickles అంటే ఈ బ్రైన్ సొల్యూషన్లో వీటిని వేసి ఉంచుతారనమాట. ఇది లెమనేడ్ ఐస్ టీ. ఇవి రెండు వాళ్ళ సాసెస్, రాంచ్, హనీ మస్టర్డ్ ఏదో. ఇది గాయత్రి తీసుకున్న స్పైసీ శాండ్విచ్. ఇప్పుడు లేక్ పవెల్కి వెళ్తున్నాము. ఇది ఎన్పిఎస్ అంటే నేషనల్ పార్క్ సర్వీస్ కిందకు వస్తుంది. వీళ్ళు ఫెడరల్ ఎంప్లాయీస్. సో అందుకు జనరల్గా అయితే ఫీ ఇవ్వాలి. ఎంత? ప్రైవేట్ వెహికల్, మనది ప్రైవేట్ వెహికల్ కదా, సో థర్టీ డాలర్స్ ఇవ్వాలి. బట్ ఇప్పుడు గవర్నమెంట్ షట్ డౌన్ నడుస్తుంది కదా, సో అందుకు అసలు ఎవరు లేరు అనమాట ఇక్కడ. ఇది మన ఫస్ట్ వ్యూ పాయింట్. ఇప్పుడు దూరంగా బోల్డ్ కొండలు కనిపిస్తున్నాయి కదా. ఓ ఈ కిందన ఏదో ఈరోజు హైక్ ఉన్నట్టుంది, కానీ ఆ వాటర్ కలర్ ఇక్కడ చూస్తే బోల్డ్ షిప్స్ ఉన్నాయి, బోట్స్. అందులోని టూర్స్ ఉంటాయంట. ఒక రోజు మొత్తం బోట్లో ఉండొచ్చంట మనం, లైక్ ఓవర్ నైట్. ఎందుకంటే అక్కడ ఏవో ఒక బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లోకి వెళ్ళి రిజర్వేషన్స్ గట్రా ఉండి ఉంటాయి. అప్పుడు ఆ బోట్లోని మనం కేరళలో హౌస్ బోట్ టూర్స్ ఉంటాయి ఆలపుഴలో. సో దానిలాగా ఏదో కూర్చొని వ్యూ చేయడానికి బెంచెస్ కూడా పెట్టారు. పార్కింగ్ లాట్ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నడుచుకొని, ఇది మొత్తం నడుచుకొని వస్తే మనం ఇక్కడికి వస్తాము. మేము ఆల్మోస్ట్ సన్సెట్ టైంకి వచ్చాం. ఇక్కడ సన్సెట్ క్యాచ్ చేద్దామని. యాక్చువల్ ఇది చూపిస్తాను.
సో ఇది the famous Horseshoe Bend. ఆ కిందని చూస్తే ఇక్కడ జనాలు ఉన్నారు. బోట్ వేసుకొని వచ్చి అక్కడ క్యాంపింగ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ సన్సెట్ అయ్యే టైం అయింది. ఇప్పుడు ఇక్కడ local time five five o eight. So almost five thirty కల్లా ఇక్కడ సన్సెట్ అయిపోతుంది అనమాట. అరిజోనాలో ఇది మేము వచ్చిన date November ninth. So day టూలోని ఇది మన లాస్ట్ డెస్టినేషన్. ఇప్పుడు మేము రూమ్కి వెళ్ళి కొంత ఫ్రెష్ అప్ అయ్యి, ఇంకా ఐదున్నరే అవుతుంది. సో అందుకు కొంత ఫ్రెష్ అప్ అయ్యి ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వెళ్ళబోతున్నాం పేజ్లోని. మేము టూ ఇయర్స్ బ్యాక్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర ట్రావెల్ చేస్తున్నప్పుడు మధ్యలో పేజ్లో ఆగాం మేము. సో అప్పుడు ట్రై చేసిన మెక్సికన్ రెస్టారెంట్ అనమాట. అప్పుడు ఫుడ్ అయితే చాలా బాగుంది. సో మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి అక్కడ ట్రై చేద్దాం అన్నది ప్లాన్. ఇదిగోండి, ఇది ఆ మెక్సికన్ రెస్టారెంట్. దీని పేరు ఫియస్తా. ఫియస్తా అంటే స్పానిష్లో అదిగోండి స్పానిష్లో పార్టీ అని అర్థం. మంచి అథెంటిక్ వైబ్స్తో ఉంటుంది. సో లోపలికి వెళ్ళి మళ్ళీ ఫుడ్ అలాగే ఉందో లేదో చూద్దాం. మనకు ఒక బూత్ ఇచ్చారు. ఎటువైపు చూసినా proper Mexican style architecture. First మనం కూర్చోగానే ఒక బౌల్ ఆఫ్ చిప్స్, అది స్పైసీ సాల్సా, ఇది మైల్డ్ సాల్సా అంట, అండ్ టూ వాటర్స్ ఇచ్చారు మనకి. ఇదంతా కాంప్లిమెంటరీ. సాల్సా అంటే బేసిక్గా టొమాటో, నెక్స్ట్ ఒక స్పైసీ సాస్, అనియన్స్ గట్రా ఉంటాయి అందులోని. ఈ చిప్స్తోని మంచి కాంబినేషన్ అది. వచ్చి రాగానే ఆడు చిప్స్ ఇచ్చాడు కాబట్టి దెబ్బ దెబ్బ తినేసాము. అందుకు మళ్ళీ రీఫిల్ చేయించుకున్నాం ఇంకొక చిప్స్, మళ్ళీ రెండు సాల్సాలు. ఇప్పుడే మా ఫుడ్ వచ్చింది. నేను ఒక త్రీ కాంబినేషన్ ఆర్డర్ చేశాను. ఇది ఒక టోస్టాడా, ఇది ఎంచిలాడా, ఇది ఎంచిలాడా, ఇది చిమిచాంగా. ఇవన్నీ డీప్ ఫ్రైడ్, లైక్ లోపల స్టఫింగ్స్ ఉంటాయన్నమాట. ఇవి మూడు చికెన్, ష్రెడెడ్ చికెన్తో చేస్తారు. ఇది బీన్స్, ఇది మెక్సికన్ రైస్, ఈ బీన్స్ మీద చీజ్. అది గాయత్రి చిలీ రెలెనో అని ఇదిగోండి, ఈ కాడ కనిపిస్తుంది కదా పచ్చిమిర్చి లాగా, ఇది చాలా పెద్ద పచ్చిమిర్చి అనమాట. అనాహైమ్ పెప్పర్స్ అంటారు వాటిని. దాంట్లో మొత్తం అంతా స్టఫ్ చేసి దాంట్లో చీజ్ వేసిస్తాడు. సో తినేసి చూద్దాం ఇంతకుముందు ఉన్నట్టే ఉందా టేస్ట్ లేదా అని. అలాగా ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ అయింది. నేను తీసుకున్న కాంబినేషన్ ప్లేట్లో మూడో వంతు కూడా కంప్లీట్ చేయలేక పార్సల్ తీసుకొని వెళ్తున్నాం మేము. చాలా ఎక్కువ ఫుడ్ క్వాంటిటీ ఇచ్చాడు. సో అది డే టూ అరిజోనాలో. Next week day three upload అవుతుంది. Day three Grand Canyon National Park explore చేస్తాం మేము. So yeah, thanks for watching.